Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఫండ్స్ ఈ మార్కెట్ అయితే ప్రతి శనివారం జరుగుతుంది. Early morning 4, 4:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లనో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు అయితే కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఈరోజు నవంబర్ 15, 2025కి సంబంధించిన వీడియో. మార్కెట్లో ధరలు అయితే చూద్దాం మొత్తం మీద. యా ఊరు అన్న మీది? హలో హలో, యా ఊరు? శనిగపల్లి, ఉలియపల్లి మండలం అది మల్దకల్ మండల్, ఉలియపల్లి నుంచి వచ్చాను. ఎంత ఉంటుంది రేటు వీటికి?
ఇప్పుడు పట్టుకొచ్చినా కదా.
ఆవు మరి రేటు తెలుసు దానికి?
70 చెప్పినా, 170.
1.70 రేటు చెప్తున్నావు. ఇప్పుడే వస్తావా? వ్యాపారమా రైతా?
రైతు.
రైతేనా? ఎవరన్నా అడిగలేరా ఊర్లో ఇట్లా మళ్ళా?
రోజు అడిగి 1.35.
ఎంత అడిగారే? 1.30 అడిగారు. నువ్వెంత ఇద్దాం అనుకోటి ఊర్లే?
ఏమో పైన ఏమన్నా 50 పైన ఉంటుంది.
1.50 పైన అంటే ఇద్దాం అనుకున్నావు. బాగోయినా పని ఇట్లా మళ్ళా?
పని ఎక్కడైనా కట్టుకో.
బాగోతాయి. ఎక్కడన్నా అంటే ఇట్లా రెండు దిక్కులు అవుతాయి, రెండు దిక్కులు కూడా పోతాయి.
రెండు దిక్కులు కూడా పోతాయి.
ఏం పేరు నీ పేరు?
తిరుమల.
తిరుమలేష్. నెంబర్ చెప్పు సార్ నీది.
96 03 46 96 8 82.
96 03 46 96 82. అదే అదే పొడుసుడు ఇట్లా ఉందేమన్నా? తన్నుడు పొడుసుడు. రైతు అంట ఇప్పుడే మార్కెట్లోకి అయితే దిగిండు. కావాలనుకుంటే మాట్లాడుకోండి. ఎద్దులు అయితే బాగున్నాయి. 150 పైన ఇస్తారట. ఎవరు ఎవరు?
కుట్టున్నారా సార్?
గుడ్లన్నారువా? ఏది బిజినపల్లి మండల, నాగర్ కర్నూలు జిల్లా. ఎంత రేటు ఇవి? 1.50 అడుగుతుండ్రు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? 1.20 అడుగుతుండ్రు. నువ్వు ఇచ్చే రేటు 1.35 అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? మహేష్. బాగోతాయా పని ఇట్లా? పక్కా గ్యారంటీ. బ్యాక్ సైడ్ ఇది గుడ్ల నర్వ నుంచి వచ్చిండ్రు.
పుల్లది పుల్లది కదా.
నెంబర్ చెప్పు సార్.
756
756 929 3821. ఫండ్స్ ఎవరికైనా కావాలనుకుంటే రైతు నచ్చితే గిన ఫోన్ చేసి మాట్లాడుకోండి. ఇప్పుడే వస్తారా?
ఎవరు ముందరకు
యా ఊరు? హలో, గుడ్డందొడ్డి, ధరూర్ మండల్, గుడ్డెందొడ్డి, జోగులాంబ గద్వాల్ జిల్లా.
దరువు మండలం
ఏమున్నా రేటు వీటికి?
1.60 చెప్పిన 80
160, 80, 1,80,000. అడిగిపోయారు ఎవరన్నా మళ్ళా?
అడిగినారు, 45కి అడిగినారు.
1.45 అడుగుతుండ్రు. నీవెంత అనుకుంటావు మరి?
నాది 1.60కి అయితే ఇస్తామనుకున్నా.
1.60 అయితే ఇస్తావు. బాగుందా పని ఇట్లా?
పని బాగోతాయి వాళ్ళు. పని గడెం కట్టుకున్నాక డబ్బులు చెప్పు, వాళ్ళు ఊరికాడ డబ్బులు తెచ్చుకుంటా.
పని కట్టుకున్నాక పైసలు గ్యారంటీ.
గ్యారంటీ.
నెంబర్ చెప్పు సార్ నీది.
95
9505216988. ఫండ్స్ ఎవరికైనా కావాలనుకుంటే. అది పెద్ద ఉంది, జర చిన్న ఉందిగా?
రెండు ఒక్కతే ఉన్నాయి.
ఒక అంతే ఉన్నా? ఎవరికైనా కావాలనుకుంటే ఈయన రైతు, గుడ్డెందొడ్డి, ధరూర్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎట్లా రేట్ ఇవి?
1,60,000 అన్న.
1,60,000, 1,60,000 అంట. బేరం అయితే అవుతుంది. ఎంత అడుగుతున్నారు వాళ్ళు?
45 అడుగు.
1.45 అడుగుతుండ్రు. 1,45,000 అయితే వాళ్ళు అడుగుతుండ్రు. నీవెంత ఉన్నావు మరి? నీవెంతలు ఉన్నావు?
ఏమన్నా
నీవెంతలు ఉన్నావు అంటే?
మేము 50 అయితే ఇస్తామన్నా.
1.50 అయితే ఇస్తావు. ఏ ఊరు మనది?
మాది మొక్కలు
మక్తల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు?
మారుతి.
మారుతి. బాగుందా పని? నెంబర్ చెప్పు ఒకసారి. నెంబర్ చెప్పు.
అర్థం కాదు.
నెంబర్
75
7569777301. వీళ్ళు అయితే అడుగుతుండ్రు.
మళ్ళా పాత 40 అనద్దు నువ్వు కూడా. వాళ్ళు పెరిగినప్పుడు నువ్వు తగ్గాలే.
నువ్వు తగ్గాల
10,000 తగ్గినా 50,000 చెప్పిటి 50,000 చెప్తే మళ్ళీ ఇంకా తగ్గాలంటే ఇంకా
అవతల చెప్పినప్పుడు
ఎద్దులు
పాత ఎద్దులు అయినాయి,
25 అడిగినప్పుడే, 26 అడిగినప్పుడే 40 అన్నావు. 2 దాకా 30 అన్నప్పుడు 40 అన్నావు. 30,000 పడితే అన్నప్పుడు 40 అంటావు.
50,000 అన్నా అనుకో, 50,000 అన్నా అనుకో.
ఇంకా 40 అంటాడు.
చెప్పు లక్ష్మి, చెప్పు.
చెప్పు చెప్పు.
పోనే ఇట్లా వాళ్ళు అమ్ముకునే వాళ్ళు రైతులు కారు,
రైతు కాదులే,
రైతు కాడు ఆయన కూడా.
ఆలోచన చేయ, రైతు కాదులే. దాన్ని కడిగి దాన్ని పెట్టే ఫస్ట్.
ఫోన్ అక్కడ పెట్టి పోనే వద్దా మధ్యలో చెప్పింది ఒక్క రూపాయి అంటే కాదు, 30,000 అన్నాడు పట్టుకుంటాం, ఒక్క రూపాయి లేదు. 30,000 ఇచ్చు.
అదే
ఇంకా ఏం వద్దానా, ఆయన కూడా బరువు మోస్తాడు, మనం కాదు మోసేది, ఆయన అమ్ముకునేటోడు పాపం. వాళ్ళు మళ్ళీ ఎప్పుడన్నా రావద్దు.
తగిలినప్పుడే
సంతోషంగా ఇస్తాయి, లేకపోతే వద్దు. అవతల దగ్గర ఉంది బేరం అవి కొంటాం. ఇంకా
పోతే పోవాలంతే.
ఎట్లా? ఒకటి 60. ఎర్రబట్ట ఎద్దు, ఒకటి తెల్ల ఎద్దు. అడిగిరు ఎవరైనా? ఎంత ఇది ఒకటి? ఏమా చెప్పు.
75.
75,000, 75,000. ఏ పక్క అవుతుంది పని?
రెండు దిక్కులు అవుతుంది.
రెండు సైడ్లో అవుతుంది. అడిగిరు ఎవరైనా తిని? ఎంత అడిగిరు?
65 అడుగుతున్నారు. 62.
62 అడిగినారు. మీరు ఎంతలో ఉన్నారు మళ్ళా? 70 అయితే ఇస్తారు పక్క. ఊరేది మనది? రాయన్పల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. పేరు మన్యం. నెంబర్ చెప్పు. 9502630283. ఎవరికైనా కావాలనుకుంటే ఈ మన్యాన్ని కాంటాక్ట్ చేయొచ్చు.
దోమలు, ఎలుకలు, బల్లులు, బొద్దింకలు ఏమి రాకుండా సురక్ష కంపెనీ వారు మిషన్
ఎవరు అతను మీవే?
100 రూపాయలు.
ఆయనవేనా మీవే?
మనమే
దోమలు, బల్లులు,
వేసిన పనులు పాల
మనలేలే.
బొద్దింకలు ఏమి రాకుండా సురక్ష కంపెనీ వారు మిషన్ తీసుకొచ్చున్నారు.
పాల దొల్లు.
ఈ యొక్క మిషన్ ఖరీదు 100 రూపాయలు మాత్రమే. దోమలు, ఎలుకలు, బల్లులు, బొద్దింకలు ఏమి రాకుండా సురక్ష కంపెనీ వారు మిషన్ తీసుకొస్తున్నారు. ఈ యొక్క మిషన్ ఖరీదు 100 రూపాయలు మాత్రమే. దోమలు, ఎలుకలు, బల్లులు, బొద్దింకలు ఏమి రాకుండా సురక్ష కంపెనీ వారు మిషన్ తీసుకొస్తున్నారు. ఈ యొక్క మిషన్ ఖరీదు 100 రూపాయలు మాత్రమే.
దోమలు, ఎలుకలు, బల్లులు, బొద్దింకలు ఏమి బల్లులు, బొద్దింకలు ఏమి రాకుండా సురక్ష కంపెనీ వారు రాకుండా సురక్ష కంపెనీ వాళ్ళు మాత్రమే.
ఎంత ఉన్నవి?
1,65,000 చెప్పిన.
దోమలు,
165, 1,65,000 చెప్తున్నారు. ఇంకేసలేవా పనులు? పాల పళ్ళ కోడిదలు.
100 రూపాయలు మాత్రమే. దోమలు, ఎలుకలు, బల్లులు, బొద్దింకలు ఏమి రాకుండా సురక్ష కంపెనీ వారు మిషన్ తీసుకొచ్చిన్నారు. ఈ యొక్క మిషన్ ఖరీదు 100 రూపాయలు మాత్రమే.
అడగలేదు రెడీ, అడగలేదు.
పైగా అడగకుంటేనే అసలు అయినాయి. ఎన్ని పళ్ళు వేసింటాయి?
RR 1.
6-6 పళ్ళు. ఎంత ఉంటుంది రేటు?
1.35 చెప్పు.
1.35 అడుగుతుండ్రు ఎవరన్నా?
1,10,000కి అడుగుతుంది.
1,10,000 అడుగుతుండ్రు. నువ్వెంతలో ఉన్నావు?
25 అంటే 22 అంటే
1.25, 1.22కి ఇస్తావు. బాగుతాయి పని.
పని బావచ్చు.
ఏ ఊరు మనది?
ఎంత
నిర్జింత, మద్దూర్, నారాయణపేట జిల్లా. బాలరెడ్డి నెంబర్ చెప్పు.
బాగాలేదు. 79 89 13
79 89 13 85 43. ఎవరికైనా కావాలనుకుంటే 6-6 పళ్ళలో ఉన్నమాట. సేల్ కాకుంటే నిర్జింత, మద్దూరు, నారాయణపేట జిల్లా. చిన్న సైజు ఎద్దులు, గట్టి ఎద్దులు చూద్దాం. మనిషి కూడా చిన్నగా ఉన్నాడు. ఎట్లా రేటు ఇవి? ఎట్లా రేటు? ఎట్లా? 1,15,000 అడుగుతుండ్రా ఎవరన్నా?
ఎవడు అడిగేటోడు పిలిచాడు 1,10,000 చెప్తాడు.
అడుగుతుండ్రా? ఎంత అడుగుతుండ్రు? 95 అడుగుతుండ్రు. నువ్వెంత ఉన్నావు మళ్ళా? 1,00,000 పైన అయితే ఇస్తావు. ఏమెద్దులు ఇవి? తూర్పు. ఏ ఊరు నీది? వీరారం మండల్. మండలేది? మద్దూరు, నారాయణపేట జిల్లా. నెంబర్ చెప్పు. 9392723335. సేల్ కాకుంటే ఈ రామా పేరు?
బాగా కృష్ణ కృష్ణ ఇది
కృష్ణ. బ్యాక్ సైడ్ ఎట్లా ఏమో చెప్పపోతివి
1.10 15 చెప్పినా
మళ్ళీ అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతారు?
95.
95. అవెంత?
1.10.
1.10. అవెంత అడిగినరు? 90 అడుగుతుండ్రు.
సరే చూడ పెద్ద మనిషి, సూరిపేట చూడు, పని గ్యారంటీ.
గోకుల్నార్ వెంకటా ఇవి వెంకటా
అవయా
రెండు జతలు తెచ్చిన మొత్తం బాగుతాయి పని ఇట్లా.
గ్యారంటీ ఉన్నాయి.
నెంబర్ చెప్పు.
950 22 980 11.
950 22 980 11. వ్యాపారం చేస్తుంటాడు. మొత్తం మీద అయితే పని అయితే బాగోతాయి అంటున్నాడు. గట్టి కూడా నీవు లేవా గట్టిగా? ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యం చేసే ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.